దీన మనస్సు కలిగిన వాడు దేవునికి అందంగా కనపడతాడు దీన మనస్సు కలిగిన వాడు కృప పొందుతాడు పొందుతుంది దీన మనస్సు కలిగిన వారికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడట తగిన కాలమట దాని పేరు దాని పేరు ఏం పేరంట తగిన కాలం మనల్ని పరిశీలించి దీన మనస్సు కలిగి ఉన్నామో లేదో చూసి మనకి డేట్లు రాసి పెడతాడు అమ్మా నీకు దీన మనసు ఉందిరా నువ్వంతే ఉండరా నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటాడు ఆయన నాన్న నీకు దేన మనసు ఉందిరా నువ్వంతే ఉండు నాన్న నా బలీయమైన చేతి కింద దేన మనసు కలిగి ఉండు నీకు ఒక కాలం డిసైడ్ చేశాను అది తగిన కాలం ఆ టైంలో నిన్ను నేను లేవనెత్తబోతున్నాను నేను నేను నిన్ను హెచ్చించబోతున్నాను నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళని చూసి నువ్వు కృంగిపోవద్దు ఇప్పుడు నీ దీన మనసును బట్టి నీ మీద వాళ్ళని చూసి నువ్వు కలత చెందొద్దు నువ్వు కృంగిపోవద్దు నువ్వు ధైర్యపడద్దు నువ్వు విచారపడద్దు విస్మయం అందొద్దు నేను నీకు నియమించిన తగిన కాలం ఒకటి ఉంది అప్పటిదాకా నా బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండును నీకెందుకు అట్లుండో చెబుతా నీకు నేను నిర్ణయించిన కాలం ఒకటి ఉంది అది నేను నీకు తగిన కాలంగా డిసైడ్ చేశాను ఆ కాలంలో నేను నిన్ను ఆ కాలములో నేను నిన్ను హెచ్చించబోతున్నాను అది ఆత్మీయంగా హెచ్చిస్తాడో భౌతికంగా హెచ్చిస్తాడో ఎలా హెచ్చిస్తాడో అక్కడ రాశాడు భౌతికంగా హెచ్చిస్తాడు ఆధ్యాత్మికంగా కూడా హెచ్చిస్తాడు నువ్వు హడావుడి పడవాకు తపన పడవాకు నిన్ను నువ్వు చూపించుకోవడానికి ట్రై చేయవాకు ఏదేదో అనుకునే పరిగెత్త కొంచెం కొంచెం తక్కువ దీన మనసు కలిగి ఉండి ఇక్కడ నా చేతి కింద ఉండు ఉంది నీకు నిర్ణయించిన టైం ఉంది వెయిట్ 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 ఉప్పొంగ వాకు పెట్టిరేగ వాకు కాస్తాగ నా చేతి కింద కూర్చో దీన మనసు నా చేతి కింద నా బలీయమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు తగిన కాలముందు నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటున్నాను దీన మనస్సు గలవాని నా దేవుడు ఆయన నిర్ణయించిన కాలం మందు హెచ్చిస్తాడు ఇది మూడవ బెనిఫిట్ చేస్తాడు తప్పకుండా చేస్తాడు మరి నచ్చిద్ద ఆయనకి దీన మనసు ఇష్టం రా నేను నేర్పరచుకున్నాను రా అంటే భక్తులందరూ ఏమన్నారు భక్తులందరూ ఏమన్నారండి రా నేను నేర్పరచుకున్నాను రా అంటే ఏమన్నారు అవునా బిబ్బా ఈ పక్కన వాళ్ళు ఎదోళ్ళు ఎవరు లేదా ఎట్టన్నా నేను ఫస్ట్ నుంచి పెసలే ప్రభా నేను పెసలే అనుకుంటూ పోయారా పోయారా మోషే రమ్ము నిన్ను నా ప్రజల యొద్కు పంపిస్తానంటే తగను ప్రభు అన్నాడు పనికిరాను ప్రభు నోటి మాంద్యం కలవండి బలహీనుడు నేనెందుకు పనికొస్తా ప్రభు అని తన అయోగ్యతను ప్రకటించాడు సిమనో రా అని కార్యం చూపిస్తే ప్రభా ఇంత కార్యం చేశావు నన్ను వెంట పెట్టుకోవాలనుకుంటున్నావా నువ్వెక్కడా నేనెక్కడా నువ్వు పరిశుద్ధుడి నేను పాపాత్ముని తగను నీకు తగను ప్రభు నేను నువ్వేదో అనుకుంటున్నావు నీ పనికి వస్తా లేదు నన్ను విడిచిపో పనికి నేను చెంచలుణ్ణి అస్థిరుణ్ణి ఇక మీదటి నీవు మనుషులను పట్టు జాలరిమై ఉంది అన్నాడు తన అయోగ్యతను ప్రకటిస్తే లేదు నేను నిన్ను వాడుకుంటాను అన్నాడు ఆయన భక్తుల్ని పిలిచినప్పుడు ఎగబళ్ళ వాళ్ళు ఏంటో వాళ్ళు గుర్తించారు వాళ్ళ అనర్హత అయోగ్యత వాళ్ళు ఇరిగి ఉన్నందున వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు ఏం నచ్చిందయ్యా నా దగ్గర ఏం నచ్చిందయ్యా నాకు తెలిసి సీమోన పేతరు ఏడ్చినప్పుడు అదే మూడు సార్లు అబద్ధం ఆడినప్పుడు ఏడ్చాడు వెలుపలికి పోయి సంతాప ఏడ్చి అను చూడు అప్పుడు నాకు తెలిసి సీమాను పేతరు ఉంటాడు అడిగుంటాడు నేను చెప్పేగా ప్రభా ఆనాడే చెప్పేగా ప్రభా నా బతుకి ఇలాంటిది నీ పక్కనే ఉండి నీ దగ్గరే తిని నీ దగ్గరే పండుకొని నువ్వెవరో నాకు తెలియదు అని ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు అబద్ధం పడిన దుర్మార్గుణి ప్రభు అని అస్థిరుణ్ణి ప్రభు అపనమ్మకస్తుండి ప్రభు మోసగాండి ప్రభు అబద్ధీకుణ్ణి ప్రభా నేను చెప్పలేదా నీకు అప్పుడే నన్ను పిలిచినప్పుడే చెప్పా పనికి రాను తగను ప్రభు తగను తగను తగున నన్ను పిలుచుకున్నా వెంట పెట్టుకున్నావు చూడు అబద్ధాలు ఎట్టాడేనో చూడు ఆడేనో చూడు అప్పుడు ఏసై ఏం మాట్లాడుంటాడండి ఏమను బాధపడకు బాధపడకు నీలో ఉన్న ఈ దీన మనసే నాకు నచ్చింది నీ అనర్హతని అయోగ్యతని గుర్తించేవా చూడిసే ఆ దీన మనసే నాకు నచ్చింది పర్లేదు లైన్లోకి వస్తావులే నేను అన్న మాట నెరవేరుస్తా నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తా నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తా జాలరినిగా చూస్తావుగా చూడు అస్థిరం ఉన్నన్నావు చెంచెలు స్థిరం లేనుండన్నావు స్థిరం నేను నిన్నే వాడుకుంటా వాడుకుంటాను నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి బాప్తిసింహం వందేటట్టు నేను చేస్తా ఒక ప్రసంగానికి మూడు వేలు ఒక ప్రసంగానికి ఐదు వేలు ఒక దెబ్బకి రెండే రెండు ప్రసంగానికి ఎనిమిది వేల మంది బాధ తీసుకుంది దీన మనస్సు గలవారిని ఎంత ఇష్టపడతాడండి ఈరోజు దీన మనస్సు యొక్క సౌందర్యం అందులో ఉన్న విభిన్న కోణాలు అన్నీ సుస్పష్టంగా దేవుడు మనతో మాట్లాడాడు రా నువ్వు నా పనికి అన్నప్పుడు యోగ్యత మేము కలవారమని వచ్చారా నేను అనర్హుణ్ణి అయోగ్యుణ్ణి కానీ నన్ను పిలిచావు నీ కృప ఇది నీ కృప తప్ప నా యోగ్యత ఎంత మాత్రమూ కాదు నీ కృప అంతే పిలిచావుగా కృపతో వాడుకో ంతే కాబట్టి నేను నేను యోగ్యుడిని యోగ్యుని యోగ్యుని చేయటం చేయటంగా తమ అనర్హతని అయోగ్యతను గుర్తుపట్టి దేవుని బలీయమైన చేతి కింద కూర్చున్నారు ఆ కాలం వచ్చింది వాళ్ళందరినీ నా తండ్రి హెచ్చించాడు ఆ హెచ్చింపు ఎంత గొప్పదంటే పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు వాళ్ళ చరిత్ర పంతొమ్మిది వందల సంవత్సరాలుగా ఇంకా మోగుతానే ఉంది వాళ్ళ పేర్లు ఇంకా ప్రజల నోళ్ళలో మోగుతానే ఉన్నాయి ఏ సినిమా స్టార్ను చూపిస్తావు చూపించును అంత ధన్యత చెప్పాయా అరే రే వాళ్ళ జీవితాలు వాళ్ళ మాటలు వాళ్ళ పదాలు వాళ్ళ పాటలు వాళ్ళ పలుకులు దేవుని పుస్తకం చేసి పాటేశాడు కండి ఏ సినిమా వాడికి దక్కింది ధన్యత ఏ డ్రామా వాడికి దక్కింది ధన్యత ఏ రాజకీయవేత్తకి ఏ రాజుకి ఏ రంగప్పకి దక్కింది ధన్యత చెప్పు దేవుని భక్తులకు దక్కింది ధన్యత అట్లా ఉంటుంది కృప అది శాశ్వతమైన కృప అది ఏం కృప అది శాశ్వతమైన కృప శాశ్వతమైన కృప చెప్పండి దీన మనసు ఎలా కనిపించింది దేవుడికి అందంగా కనిపించింది ఆకర్షించింది రెండోది దీన మనసు కలవానికి ఏం కలిగింది కృప దొరికిద్ది మూడవది దీన మనసు కల్వనికి తగిన కాలం అందు హెచ్చింపబడే అనుభవం దొరికింది ఈ మూడు స్పష్టంగా అక్కడ చెప్పాడు దానికి ముందు దీన మనసులో ఉన్న విభిన్న కోణాలు చెప్పాను అలంకరణలో కోణాలు చెప్పాను ఇటన్నిటికంటే ముందు రక్షణ విషయంలోను ఎదుగుదల విషయంలోను రాకడ విషయంలోను సిద్ధపాట్లను గురించి మనం బోధల విషయం ఎలా ఉండాలో చెప్పాను చాలా విషయాలు దేవుడు ఈరోజు మాట్లాడించాడు ఖాళీ పాత్రగా వస్తాయి ఇక్కడికి వచ్చేటప్పుడు క్వశ్చన్ మార్కుతో ఆయన నింపి వాడుకుంటా ఉంటాడు అది కృప కృప లేండి అలా పైకి లేచి నిలబడ్డండి హృదయ నుండి దూరము కాగా ప్రేమతో పిలిచి పలుకరి చితివే కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయను ప్రార్థన చేద్దామా ప్రార్థన చేద్దామా ప్రార్థన చేద్దామా దేవుడు ఈరోజు దిన మనస్సుని గురించి మాట్లాడాడు కృప యొక్క విలువను గురించి మాట్లాడాడు ఈరోజు సరి చేసుకుందాం నా తండ్రి ఇచ్చిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు కృతజ్ఞతలు చెప్తాం స్తోత్రాలు చెప్తాం ఈరోజు నీవు నాతో మాట్లాడా దీన మనస్సుని గురించి నాకు నేర్పించావు నీకు స్తోత్రం దాని విలువను నాకు నేర్పించావు అందులో ఉన్న విభిన్న కోణాలను నాకు నేర్పించావు ఆ దీన మనస్సును నేను కలిగి ఉండినట్లు నాకు బలమును ప్రసాదించు నీ కృపతో నాయన నీకు స్తోత్రమయ్యా నేను ఇక ప్రార్థనకు నీ పాదాల దగ్గరికి వచ్చేటప్పుడు నీవు కృప చూపుటలు ఐశ్వర్యవంతుడు అని నీ పాదాల దగ్గరికి వస్తాను నా యోగ్యత అని రానయ్యా నీ కృప అనుకుంటా వస్తాను దీని మనస్సునే నీ ఎదుట నేను కలిగి ఉంటాను నన్ను నేను తగ్గించుకుంటాను నిన్ను నీ కృపను నేను హెచ్చిస్తాను దేవా నన్ను నేను మరుగు చేసుకుంటా నిన్ను నీ కృపను హెచ్చిస్తాను దేవా నీ దయను హెచ్చిస్తాను ప్రభు నీకు స్తోత్రం ఈరోజు నాకు అందించిన ప్రతి మాట కొరకై నీకు వందనాలు చెల్లిస్తావు నన్ను చెల్లిస్తా ఉన్నా నాకు నేర్పిన ప్రతి అంశం కొరకు నీకు వందనాలు ప్రభువారు స్తోత్రాలు ప్రభు వినబడిన ఏ మాట కూడా నేను పోగొట్టుకొనక అన్ని నా జ్ఞాపకంలో పెట్టుకోవడానికి కావలసిన ఆలోచన శక్తి నాకు దయచేయి జ్ఞాన శక్తి జ్ఞాపక శక్తి నాకు దయచేయి మాకు దయచే నాయన్న ఈ విషయాలన్నీ మా అంతరంగంలో స్థిరపరిచి కృప వెంబడి కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు కృప వెంబడి కృప మేము కలిగి ఉన్న వాటిని వేటిని బట్టి అయోగ్యత నిరిగిన వారమైనా మనస్సు కలిగి నిలిచి ఉండగా నీవు మాకు కృప వెంబడి కృపను అనుగ్రహించి కృపలో జయగీతం పాడేటట్టు మమ్మల్ని ప్రోత్సహించమని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తుంది ఏ సునాములో ప్రార్థిస్తున్నాము తండ్రి మీ బలహీనతల కోసం సమస్యల కోసం ప్రార్థన చేస్తాను నేను ప్రార్థన చేశానని కాదు కానీ ఆయన కృపగలవాడు మీ ప్రార్థన నా ప్రార్థన ఆ కృపను బట్టి వింటాడు ప్రార్థన చేద్దాం పరిశుద్ధ తండ్రి కృపతో నన్ను బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ఇక్కడ ఉన్న బిడ్డలే కాదు లైవ్ ద్వారా వేలాది మంది అందుబాటులోకి వచ్చి ఉన్నారు ప్రభావ జూమ్ ద్వారా అనేక మంది కనిపిస్తూ ఉన్నారు ప్రభు ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో ఉండి బిడ్డలు ఆయా పనుల్లో పరిస్థితుల్లో ఉండి కూడా లైవ్లో అందుబాటులోకి వచ్చారు ప్రభువ అయ్యో దేవా నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ఇక్కడ నిలిచిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో మరి లైవ్లో అందుబాటులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో మా బిడ్డలందరినీ కూడా దర్శించు ప్రభువ మా బిడ్డలు ఎదుర్కొంటున్న శారీరక మానసిక ఆత్మీయ సమస్యలను పరిష్కరించు ప్రభువ ఇది నా యోగ్యతను బట్టి కాదు నీ కృపను బట్టి ఆలకించు ప్రభువా మా బిడ్డల యోగ్యతను బట్టి కాదు వారి మీద నీకున్న కృపను బట్టి ఆలకించు ప్రభువా అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆర్థిక సమస్యలతో అల్లాడిపోతూ కన్నీళ్ళి అన్నపానాలుగా బ్రతుకుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభు కృపను వేడుకుంటున్నాను కృపతో వారిని జ్ఞాపకం చేసుకొని ఆ అప్పుల బంధకాల్లోంచి విడిపించు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి ఆ సమస్యలొచ్చి దయచేసి వారిని విడిపించు వారికి వాటి నుంచి బయటపడే మార్గాలు చూపించు ప్రభు మాకైతే దారులన్నీ మూసుకుపోయినా నీకైతే నా ప్రభా ఇంకా అనేక ద్వారాలు తెరవబడినట్లు నీవు చూచే దేవుడు అయి ఉన్నావు ప్రభు మా బిడ్డలకు అలాగ దారి చూపించమని వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి నీకు స్తోత్రములయ్యా స్తోత్రములు స్తోత్రములయ్యా మా బిడ్డలు కలిగి ఉన్న బలహీనతలు రోగాలు ఏసు నామ్ములు స్వస్థత కలుగునుగాక తండ్రి స్వస్థత కలుగునుగాక తండ్రి వారి శరీరంలో ఉన్న రోగములు వారిని విడిచిపెట్టి పోవాలి విశ్వసించు వారు కలవరపడరు అని సెలవిచ్చావు యందు విశ్వాసం ఉంచితే నీకు కలవరం ఉండదు అని సెలవిచ్చావు నీ బిడ్డలు ఎవరు కలవరపడుతున్నారో రోగాలను గురించి మా అందరికీ రోగ విషయమైన కలవరాలు తొలగిపోవును నీవిచ్చిన ఆరోగ్యము నీ కృపను బట్టి పొందుకుందముగా కృపతోనే అనుగ్రహించు ప్రభుత్వించు కృపతోనే అనుగ్రహించు కృపతోనే ఇక్కడున్న పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు నాయన స్త్రీలు పురుషులు యవన బిడ్డలు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో జూమ్ లో కనపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో బిడ్డలు ఏ సమస్యతో ఉన్నారో వారి రోగములు ఎట్టివైనను సరే ఏ సునామములో వారి రోగములు వారిని వారి విడిచిపోవును మారిపోవును ఆరోగ్యవంతమగునుగా వారి కన్నీరుతుడు మరణ పడకల్లో ఉన్నారేమో ఏ సునాములు వారు లేవనెత్తబడుగా వారి సర్వ శరీరములు సమాధానం వారి మీదికి రాని వారి చేత మంచబడిన నూనె నీ రక్తముగా మార్చి నీ శక్తితో నింపి రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు మీ బిడ్డలకే కాదు నీ కృపను బట్టి ఏ రోగులకు అవి రాసి ప్రార్థిస్తారో వారు కూడా స్వస్థత పొందాలి వారి రిపోర్ట్స్ కూడా మారిపోవాలి వారి రిపోర్ట్స్ మారిపోవాలి నార్మల్ రిపోర్ట్స్ రావాలి నామలో నార్మల్ రిపోర్ట్స్ రావాలి నార్మల్ రిపోర్ట్స్ రావాలి నార్మల్ రిపోర్ట్స్ రావాలి సాక్ష్యం రావాలి నా బిడ్డల్ని అద్భుతంగా ఆశీర్వదించు వారు ఏ శ్రమలో ఉన్నారో విడిపించు ఏ ప్రయత్నంలో ఉన్నారో సఫలత చదువుకుంటున్న బిడ్డలకు తోడ ఇవ్వ వారి చదువులో ఆధిక్యత ది దుర్వ్యసనాల నుంచి విడిపించు మమ్మల్ని బలహీనతల నుంచి విడిపించు మమ్మల్ని అలాగే ఉద్యోగ ప్రయత్నం ఉన్న బిడ్డలకు సహాయం వారికి ఇవ్వునైనా కృపను సంతాన వడ్రాంధ్రకు సంతానువతలను చైత్రభు స్తోత్రమయ్యా గర్భిణులకు నాయన కృప చూపునైనా నా తండ్రి వారు ఏం ఆశిస్తున్నారో వారు కన్నీళ్లతో ఏం మొర్ర పెట్టుకుంటున్నారో నీ కృపను బట్టి జ్ఞాపకం చేసుకొని వారు వేడిన వేడుకోలు చొప్పున వారికి జవాబు దయచే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో నువ్వు ఇచ్చిన సంఘ సేవకుల ప్రాణాలను కాపాడు సంఘాలను విస్తరింపచేయి కాపాడు విశ్వాసులను కూడా విస్తరింపచేయి మా కుటుంబాలను కాపాడు పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు కాపాడు మేమందరం ప్రార్థిస్తున్నాం తండ్రి సన్నిధి మెయిన్ బ్రాంచ్ కూడా విస్తరించునుగాక వేస్తున్నాము సరిహద్దులు విస్తరించును మీటింగ్ గ్రౌండ్ విస్తరించును గాక ప్రేర్ గార్డెన్ విస్తరించును గాక తండ్రి సన్నిధి చర్చ్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ విస్తరించును గాక సంఘాలని సంఖ్యలో విస్తరించాలి పరిచర్యలో విస్తరించాలి ప్రభు క్షేమాభివృద్ధి పొందాలి అలాగే సార్వత్రిక సంఘములో సత్య సంబంధమైన సంఘములన్నీ ఏ సునాములో విస్తరించును గాక దుర్బోధ సంఘములు ఒకటి వేళతో పెకలించబడును గాక సత్యము కొరకు ధ్వజమైతే ప్రతి భక్తుడు గాక ఏ సునామంలో ప్రార్థించి పొందుతున్నాం తల్లి గాక వాటి కుయుక్తులు కార్యాలు దయ్యపు కార్యాలు మనుషుల్ని నాశనం వైపు తీసుకెళ్లే దురాత్మల కార్యాలు ఆత్మహత్యలు జయించే కార్యాలు ఏసునాముల నాశనమ వ్యసనాలకు ఇడ్చుకెళ్లే దయ్యముల కార్యములు ప్రజలలో నిర్వీర్యమైన వ్యసనాల్లో బందీలైనటువంటి కుటుంబ సభ్యులు మారిపోదురుగాక ఏ సునామములు పొంది ఉన్నాం తండ్రి ఆమె తిరుగు ప్రయాణంలో బిడ్డ దగ్గర తోడై రేపు జరిగేటువంటి ఆన్లైన్ ప్రేయర్ ఆదివారం ఆరాధనలో కూడా తోడై మాతో ఇంకా మాట్లాడండి మాకు నేర్పించండి ఏ సునామల్లో తండ్రి ఆమె ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దిగ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులు సార్వత్రిక సంఘమంతుడికి సదాతోడి మనందరూ నిత్యత్వంలో చేరిపర్యంతం మనం నడిపించిన గాక ఆమె ప్రవేశ రక్తమునకు చే ప్రవేశ రక్తమునకు చే ప్రవేశ నామునకు సంపూర్ణ విజయం కలుగును గాక ఆయా ప్రాంతాల్లో ఉండి తండ్రి సన్నిధి కుటుంబానికి